నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే, వీధి దీపాలను వెంటనే, వీధి దీపాలు వెంటనే, వీధి దీపాలను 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 వెంటనే.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
మొత్తం దాదాపుగా చీకటి. మీరు కావాలంటే అంధకారం ఉన్నది, అంధకారంలో ఉన్నాయి మొత్తం.
ఇప్పుడు వస్తా, ఇప్పుడే వస్తా.
మీరు ఒకసారి సాయంకాలం సందర్శన చేస్తే మీకు ఏర్పడుతుంది.
వాటర్ సమస్య కూడా.
మాకు ఒక రెండు వాడలకు అసలు నీళ్ళే లేవు ఈ 5 సంవత్సరాల నుంచి.
చాకలి గల్లి, వీళ్ళ దోబీ గల్లి,
ట్యాంకి కట్టిండ్రు,
దోబి గల్లి ఒకటో వార్డా?
దోబీ గల్లి
ఆ బోర్ అని వేసిండ్రు, ఆ బోరు పొక్కల పడ్డది.
వాడు ఎన్నో వాడు?
ఒకటో వాడ బోరు పొక్కల పడ్డది, దాన్ని లావడతలేరు, దానికి ఏం పరిష్కారం చేస్తలేరు.
ఒకటో వార్డు.
నల్లలు వచ్చినాడా బొట్టు బొట్టు పట్టుకుంటాం, నల్లలు రాన్నాడు మాకు నీళ్ళే ఉండయి.
ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ లో నిన్న తీపిస్తే అది కూడా మొత్తం అందులో పడిపోయింది.
డబల్ బెడ్రూమ్ ఇక్కడ ఇదే కదా ఏరియా.
Double bedroom BC colony, BC colony,
BC colony
ఇప్పుడు దాకా ఆడికే పోయినా.
ఆ బీసీ కాలనీలో వీళ్ళకు
అక్కడ వాటర్ మనకు మిషన్ భగీరథ రావు సరిగా. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు 3 రోజులకు 2 రోజులకు ఒకసారి
మాకు మొత్తం మిషన్ భగీరథ నీళ్ళే లేవు,
అయితే
వస్తాయి.
పైపులు వేసిండ్రు కానీ మొత్తానికే లేవు.
అక్కడ ఎప్పుడు సమస్యలే.
ప్రైవేట్గా వస్తాయా?
అయిపోయింది
ఇవే నల్లలు మేము కట్టేటి నల్లలు నీళ్ళే తప్ప మాకు వేరే సౌకర్యం.
వస్తున్నాయి అవి.
అవి వస్తే రాన్నాడు లేవు, ఇప్పుడు వస్తలేవు.
అవి వస్తున్నాయి. అవి ఎంత వస్తాయి సార్? అవి ఎంత వస్తాయి?
ఒక్కొక్కరు 3 రోజులు మోసుకోవాలి కిందికి వెళ్ళి
4 మూటలు వస్తాయి అంతే.
సార్.
బయట ఎల్లమ్మ గుడి కాడికి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ నుంచి మోసుకోవడం అవుతుంది.
ఇంకొకటి సార్, అక్కడ వాటర్ ట్యాంక్ బీసీ కాలనీలో వాటర్ ట్యాంక్ ఉన్నది, మిషన్ భగీరథ నీళ్లు. మీరు తెలుసుకోండి. మొత్తం అది స్నానం చేస్తే మొత్తం దద్దులు వస్తున్నాయట అందరికి.
అది మొత్తం అది నీట్ గా లేదు, మొత్తం ఘోరంగా.
మొత్తం అంత దద్దులు చేసి దాన్ని శుభ్రం చేసుడు లేదు.
వాటర్ కూడా ట్యాంక్ చూస్తే మొత్తం
ఎలర్జీ మొత్తం.
ఏ ట్యాంక్ కూడా శుభ్రం చేయలేదు సార్.
నల్లగా.
ఇగో ఈ ట్యాంక్ గురించి మేము ఒక 3 నెలల ముందు చెప్తే చేయకపోతే ఒక ఆయన పాపం యువకుడు స్వచ్ఛందంగా ఆయన్నే దిగి ఆయన్నే మొత్తం శుభ్రం
ఇక్కడ
ఇక్కడ
చేసిన సంగతి
ఏరియా
ఇది అది కాదు మస్తు
ఇక్కడ అది
మేమైతే జర ఆవురు మీ
ట్యాంక్ క్లీన్ చేపియండి.
అవును అవును.
ప్రాబ్లం, మేము ఖచ్చితంగా ఆడవాళ్ళం వచ్చినాము, మాకు నీళ్లు కావాలి, మాకు నీళ్లు రావాలి,
ఖచ్చితంగా కావాలి
అన్ని సెటిల్మెంట్ దందాలు చేసుకుంటావు, రాజకీయం చేసుకుంటావు అంతేనే.
మాకు బోరేస్తారా, బోర్ రాబడతారా, మాకు నీళ్లు ఖచ్చితంగా ట్యాంకులకు నీళ్లు కనెక్షన్ కావాలి.
ప్రతి వర్క్లలో ప్రతి విషయంలో సెటిల్మెంట్ చేయాలని
ఇల్లు ట్యాక్స్ వస్తే అక్కడ మేము ఇల్లు ట్యాక్స్ కట్టాం, ఆ మనిషిని ఆడ నిలబెడతాం.
సార్ కొత్తగా వచ్చింది కదా, ఆయనకు తెలియదు. పాత అయినంటే
ఫోన్ చేస్తే రెస్పాన్స్ చేయడు.
చూద్దామమ్మా, వస్తా తప్పకుండా పోదాం.
అదే అంటున్నా, ట్యాక్సీ కట్టాం, ఆ ట్యాక్సీ వచ్చిన వాళ్ళని ఆడ నిలబెడతాం.
అమ్మ మీ వార్డుకి నేను వస్తా.
రా ఇంతే మేము ఇక మొగోళ్ళు మీరు ఏం మాట్లాడుకుంటారు మాట్లాడుకోరు, మా ఆడవాళ్ళ తినుర్రి.
గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుందో, అసలు గ్రామ పంచాయతీలో ఎంత టీం ఉందో, ఏం జరుగుతుందో, ఈవో మొత్తం అనే మొత్తం ఆయన దగ్గర ఉంది చేటు. ఎన్ని పైసలు వస్తున్నాయి గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ ట్యాక్స్ వల్ల ఎన్ని వస్తున్నాయి?
గ్రామ సభ పెడతా.
గ్రామ సభ అన్న గ్రామ సభలో పెట్టి ఒక పోస్టింగ్ ఇప్పియాలి ఒకళ్ళకు. ఆయన నచ్చిన వాళ్ళకి పోస్టింగ్ ఇప్పిస్తుండు మొత్తం.
నేను ప్రతి సైట్ విజిట్ చేస్తా, మీ సమస్య ఎక్కడుందో చూస్తా. ఒకవే 100% మీ బాధ ఎక్కడుందో పోయి చూద్దాం, చూసి మాట్లాడదాం.
సరే ఓకేనా?
ఫీల్డ్ మీ ఫీల్డ్ ఎక్కడుందో అక్కడికి వస్తా.
పదవాడ సరే, పదవాడ పలానా జాల పైపు జామ్ అయింది, దానికి మేము అందరం పైసలు వేసుకున్నాక నువ్వెందుకు ఇక పంచాయతీ రాజ్ నుంచి పైసలు ఏం చేస్తున్నావు?
చూద్దాం
పైసలన్నీ ఏం చేస్తున్నావు గ్రామ పంచాయతీలో?
ఏమన్నా గలీజ్ మాట్లాడే వాళ్ళు మొగోళ్ళు వచ్చిండ్రు పోయిర్రు.
పైసలు మనిషికి 500 రూపాయలు వేసుకున్నాక నువ్వెందుకు ఇక ఉండేందుకు? నువ్వు సూటు బూట్ వేసుకోవడానికి వచ్చినావా ఇక్కడికి గ్రామ పంచాయతీకి? 2 వీలర్ పోయి 4 వీలర్కి వచ్చింది కథ సంసారం.
చూద్దాం చూద్దాం. సరే సరే సరే, సమస్య వస్తా, ఫీల్డ్ వస్తా.
ఇంకా డ్రైవరు
ఒక ఫోటో వేసుకో సార్కి ఇష్టం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అందరు రండి.
అరే ఓకే చెప్పినా కొద్ది మజాక్ చేస్తున్నానే.
అమ్మ నిలబడు.
రేపు ట్యాక్స్లు ఎట్లా కట్టమంటారు?
అమ్మ ఇటు రండి.
వస్తా ఇప్పుడే.
అమ్మ నేను ఇచ్చిన.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.